గోమాత పెట్టిన ఈ శాపం వల్లే ఆడవాళ్ళు ప్రసవ సమయంలో ఇంత నొప్పి భరిస్తున్నారని మీకు తెలుసా? ఒక ఊర్లో ఒక రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. ఆ ఆవు ప్రతిరోజు ఎక్కువ పాలు ఇచ్చేది. ఆ రైతు ఎంతో ప్రేమగా ఆ ఆవును చూసుకునేవాడు. కానీ ఒకరోజు ఆ ఆవు పాలు ఇవ్వడం ఆపేసింది. కోపంతో ఆ రైతు ఆవును తరిమేశాడు. ఆవు బాధతో, భగవంతుడా, నువ్వు మనుషులకి ఇంత అహంకారం, ఇంత కఠినమైన మనసు ఎందుకు ఇచ్చావు? పాలు ఇచ్చినన్ని రోజులు ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. ఒక్కరోజు పాలు ఇవ్వకపోతే నన్ను కర్రతో కొట్టి తరిమేశాడు అని అంటుంది. కొన్ని నెలల తర్వాత ఆవు ఒక దూడకి జన్మనిస్తుంది. అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మా, నా బిడ్డను నా వీపు పైన పెట్టు, ఇక్కడి నుండి నేను వేరే ప్రదేశానికి తీసుకుని వెళ్ళాలి అని ఆవు అడుగుతుంది. అప్పుడు ఆ అమ్మాయి, చీచి, నీ బిడ్డ చూడ్డానికి చాలా చండాలంగా ఉంది, నేను దాన్ని పట్టుకుని నీ వీపు పైన పెట్టాలా అని అవమానిస్తుంది. ప్రసవ సమయంలో నేను ఎంతో నొప్పిని భరించి అలసిపోయి నిన్ను సహాయం కోరాను, కానీ నువ్వు నా బిడ్డను నన్ను అవమానించావు. నీకు అసలు ఈ నొప్పి విలువ తెలీదు కదా. ఇక నుండి ప్రసవ సమయంలో నేను పడిన బాధ కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ మీరు కూడా అనుభవిస్తారు అని శాపం పెడుతుంది. అలాగే మీకు పుట్టిన బిడ్డ తొమ్మిది నెలల వరకు నడవలేరు, కానీ ఆవుకు పుట్టిన బిడ్డ మాత్రం పుట్టినప్పటి నుండే నడుస్తుంది అని అంటుంది. అయోధ్యకి సీతాదేవి ఎందుకు శాపం పెట్టిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి పూర్తి వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేసి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి.